రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై తిరగబడ్డ ఒరిజినల్ కాంగ్రెస్ మాజీ నాయకుడు జీవన్ రెడ్డి గారు, ఎవరైతే అధికారం కోసం పార్టీలో జంప్ అయిన కొందరు ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళని తరిమి కొట్టనంటూ కాంగ్రెస్ కార్యకర్తలకు జీవన్ రెడ్డి గారు పిలుపునిచ్చారట. ఇక్కడ వీళ్ళ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల పైన కోర్టు విచారణ జరుపుతూ ఉంది, వీళ్ళపైన వీళ్ళను ఉంచాలన్నా తీసివేయాలంటూ. అయితే అసలు కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ఉన్న కాంగ్రెస్ పార్టీ కాదు అది, అసలు కాంగ్రెస్ పార్టీలో ఉన్న జీవన్ రెడ్డి గారు అసలు కాంగ్రెస్ కార్యకర్తలు పిలిచి వాళ్ళని తన్ని ధర్మంటి పార్టీలో ఉండకూడదనుకుంటూ ఇటువైపు నుంచి చురకలు చూపేస్తా ఉన్నాడు జీవన్ రెడ్డి గారు. ఒకవైపు నుంచి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవ్వరు కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వైపు కన్నెత్తి చూడొద్దు, దమ్ముంటే రాజీనామా చేసి మళ్ళీ నిలబడండి, మీరా మేమా చూసుకుందాం అనుకుంటూ బీఆర్ఎస్ పార్టీ అటు నుంచి సవాలు విసురుతుంది. ఇటు నుంచేమో రేవంత్ రెడ్డి మిమ్మల్ని ఉంచాలన్నా తీసివేయాలన్నా అంటూ ఆ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల పైన చేతులు ఎత్తేసిండు. ఆ భయంతో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డితోటి భేటీ అయ్యి మరి ఏం మాట్లాడరో ఏందో కానీ వీళ్ళ విచారణ కోర్టులో సాగుతున్నా కూడా జీవన్ రెడ్డి ఇచ్చిన షాక్కి ఈరోజు ప్రతి ఒక్కరి ఫ్యూజులు అవుట్ అయిపోయినాయి. గా గా మ్యాటర్ని చూసుకుంటే అధికారం కోసం కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వాళ్ళను తరిమి కొట్టండి, ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలకు పిలుపునిచ్చిన పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. పదేండ్ల పాటు కష్టపడిన అసలు సిసలు కాంగ్రెస్ కార్యకర్తలను గోసపెడుతున్న వారిని తరిమి కొట్టాలి. ఈ ముచ్చటేదో నాకేదో రేవంత్ రెడ్డి గారే డైరెక్ట్గా అన్నట్టుగా ఉంది అనిపిస్తుంది నాకైతే, అంతేనే కదా? మీరే చూడండి, పదేండ్ల పాటు కష్టపడిన అస్సలు సిస్సలు కాంగ్రెస్ కార్యకర్తలను గోసపెడుతున్న వారిని తరిమి కొట్టాలి, అంతేనే కదా? ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే విలువ లేకుండా పోయింది, అసలు వాళ్లకు ఎటువంటి పదవులే లేకుండా పోయింది. ఈరోజు పదవుల కోసం అల్లాడిపోతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవడానికి వాళ్ళ పైసల్ని కూడా ఖర్చు పెట్టుకున్నారు, వాళ్ళ సొంత పైసల్ని కూడా. అయినా కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, మంత్రులు, ముఖ్యమంత్రి వీళ్ళెవరు కూడా ఆ కాంగ్రెస్ కార్యకర్తలు కేర్ చేయడం లేదు. ఎప్పుడు వాళ్ళ సంపాదనే తప్ప ఈ కాంగ్రెస్ కార్యకర్తలను ఒకవైపు చూసే ప్రయత్నం లేదు. గోసల మీద గోసలు పెడతా ఉన్నారు ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని. ఇదే జీవన్ రెడ్డి గారు పదేండ్ల పాటు కష్టపడిన అసలు సిసలు కాంగ్రెస్ కార్యకర్తలను గోస పెడుతున్న వాడిని తరిమి కొట్టను అనుకుంటూ జీవన్ రెడ్డి గారు మాట్లాడారు. తినే టైంలో మరొకడు వస్తే ఊరుకుంటామా? అభివృద్ధి పేరిట కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేల తీరుతో పాటు కాంగ్రెస్ పార్టీ విధానాలపై ఆగ్రహం వ్యక్తం చేసిన జీవన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నంత మాత్రాన అభివృద్ధి జరగదు, చేయరాదు అనేది తప్పు మాట. రెండు వేల పద్నాలుగులో సీఎం హోదాలో కేసీఆర్ కరీంనగర్లో సమీక్ష సమావేశంలో ఏర్పాటు చేస్తే జగిత్యాల అభివృద్ధి నేపథ్యంలో బోర్నపల్లి చిన్నబెల్లాల వంతెన మంజూరు చేయాలని కోరానని వెంటనే స్పందించిన కేసీఆర్ కేవలం ఐదు నిమిషాల వ్యవధిలోనే డెబ్బై కోట్ల మంజూరు చేసినట్టు తెలిపిన మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారు. బా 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 ఇది నాకెందుకు ఇక్కడ ఇది చదవగానే గూస్ బంప్ వచ్చింది, నాకు గూస్ బంప్స్ వచ్చింది ఇక్కడ చదవగానే. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు కార్యకర్తల్ని పట్టించుకోవట్లా, ఏ జనాన్ని కూడా పట్టించుకోవట్లా. అట్లాంటిది రెండు వేల పద్నాలుగులో జగిత్యాలలో కేసీఆర్ గారు సభ పెట్టినప్పుడట జీవన్ రెడ్డి గారు బోర్నపల్లి చిన్న బెల్లెల వంతెన మంజూరు చేయాలని కోరగానే వెంటనే కేసీఆర్ గారు ఐదే ఐదు నిమిషాల డెబ్బై కోట్ల మంజూరు చేసిండ్రు కేసీఆర్ గారు. అందుకనే ఆయన మాట్లాడుతుండు ఏమని, if touch K C R Telangana will burn అనుకుంటా ఆయన చెప్పింది జరిగింది. ఎవరైనా కేసీఆర్ని ముట్టుకుంటే తెలంగాణ తగలబడుతుంది అనుకొని గతంలోనే రేవంత్ రెడ్డికి ధీటుగా సమాధానం ఇచ్చిండు జీవన్ రెడ్డి గారు. మళ్ళీ ఇప్పుడు అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలకు అన్యాయం జరుగుతూ ఉంది. పదేళ్ల పాటు కష్టపడిన కాంగ్రెస్ కార్యకర్తలకు భవిష్యత్తు లేకుండా ఈరోజు పార్టీ ఫిరాయింపు పేర్ల మీద ఉరుకొచ్చిన ఎమ్మెల్యేలని తరిమి కొట్టాలని అసలు కాంగ్రెస్ కార్యకర్తలకు జీవన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. ఇటు ఒక దిక్కు ఏమో కోర్టు వైపు నుంచి చివాట్లు, రెండో వైపు ఏమో రేవంత్ ప్రభుత్వం నుంచి చివాట్లు, మూడోదేమో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఘోరాతి ఘోరమైన చివాట్లు. ఇప్పుడు జీవన్ రెడ్డిది ఇప్పుడు ఎట్లయిందంటే చిలక ఏ తోడు లేక ఎటేపమ్మని ఒంటరి నడక అన్నట్టుగా ఈ పార్టీ మారిన ఫిరాయింపుల పరిస్థితి ఆ విధంగానే ఉంది. రాజకీయంగా ఈరోజు వాళ్ళకు వాళ్ళే సమాధి కట్టుకున్నారు, ఎవ్వరు కట్టలా. ఈరోజు నియోజకవర్గ ప్రజలు కూడా చీ అన్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేమేం చేయలేమని చేతులు ఎత్తేసిర్రు. జీవన్ రెడ్డి ఏమో వాళ్ళని తరిమి కొట్టాలంటుండ్రు. కేసీఆర్ పార్టీకి వచ్చేసరికి వాళ్ళు మా పార్టీ వైపు చూస్తే ఇక ఆ తీరుగుంటుందని వాళ్ళు బెదిరించుడు. ఇవన్నీ చూసి ఈరోజు ఎటు దిక్కు లేక ఎటు పోవాలో పరిస్థితి ఆలోచించక వాళ్ళుంటే జీవన్ రెడ్డి గారు పెద్ద బాంబే వెలిచిండు, పెద్ద బాంబే వెలిచిండు. కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్న జీవన్ రెడ్డి గారికి ఒక్క బ్రిడ్జిని శాంక్షన్ చేయమని కోరగానే డెబ్బై కోట్ల రూపాయలు మంజూరు చేసిన కేసీఆర్ గారి పనితనం ఆ విధంగా ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం జరగట్లేదని ఆయన యొక్క బాధని, ఆయన యొక్క గోడుని జీవన్ రెడ్డి గారు ఈరోజు చెప్తా ఉన్నారు. దీన్ని బట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి తెల్లారేటట్టే ఉంది. ఘోరాతి ఘోరమైన పరిస్థితుల్లో కాంగ్రెస్లో దూకిన జంపింగ్ జవాక్ బ్యాచ్ల పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇంకా జీవన్ రెడ్డి ఏదో తిరిగినట్టే ఆయన రేవంత్ రెడ్డి అసలు ఆయన సీనియారిటీకి, ఆయనకున్న మేధస్సుతనానికి, ఆయన అన్ని అన్ని రాజకీయ భవిష్యత్తు అన్నిటికీ ముందు రేవంత్ రెడ్డి ఎంత అనేది ఆయన చెప్తా ఉన్నాడు. అంతటి గొప్ప కేసీఆర్ ఇటు కాంగ్రెస్ కూడా బీజేపీ కూడా అని ఆలోచించలేదు. ప్రతి ఒక్క మనిషికి పని చేశాడు. అడగగానే ఐదు నిమిషాల్లో డెబ్బై కోట్ల మంజూరు చేశాడు. కానీ ఈరోజు అన్ని కాంగ్రెసే ఉన్నా కూడా నువ్వు బీఆర్ఎస్ వాడిని ఇటు, బీజేపీ వాడిని అటు, కాంగ్రెస్ వాడిని ఇటు, ఈ విధంగా వేరు చేయడం ఏందనుకుంటూ జీవన్ రెడ్డి తాను ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేని, ఈ ఎమ్మెల్యేకి సపోర్ట్ చేసిన దొంగల్ని, ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలకు మోసం చేసిన గజ దొంగగాలని తరిమి కొట్టండి అనుకుంటూ జీవన్ రెడ్డి గారు పెద్ద బాంబు పేల్చారు, పెద్ద బాంబు పేల్చారు.